డిసెంబర్ 4 రాత్రి 9:30 నుంచి స్టిల్ ఇప్పటి వరకు కూడా రేవంత్ రెడ్డి వర్సెస్ అల్లు అర్జున్కి మధ్య జరుగుతున్నటువంటి ఆ ఎపిసోడ్ ఏదైతే ఉందో అది మనం అందరం సోషల్ మీడియా వేదికగా చూస్తూనే ఉన్నాం. అసలు ఇదంతా ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా జరిగింది. ఇదంతా ఒకసారి పరిశీలించి చూసినట్టయితే అసలు గతంలో రేవంత్ రెడ్డికి అల్లు అర్జున్కి పాత కక్షలు ఏమైనా ఉన్నాయా అనే కోణంలో కూడా ఇప్పుడు చాలా మంది చాలా రకాలుగా మాట్లాడుతున్నారు సోషల్ మీడియా వేదికగా. ఎందుకంటే Pushpa2 ప్రీమియర్ షోకి సంబంధించినటువంటి అల్లు ఆర్టీసీ క్రాస్ రోడ్లో ఉన్నటువంటి సంధ్యా థియేటర్కి అల్లు అర్జున్ ఫ్యామిలీతో అక్కడికి రావటం, అదే అల్లు అర్జున్ వచ్చినటువంటి టైంలో ఫ్యాన్స్ అంతా కూడా ఒక్కసారిగా అక్కడ గుమ్మికూడటం, అదే సినిమా ప్రీమియర్ షో చూడడానికి దిల్సుఖ్ నగర్ నుంచి వచ్చినటువంటి రేవతి అనే ఒక మహిళ అక్కడ చనిపోవటం, ఇలా ప్రతిదీ కూడా ఒక ఎపిసోడ్ లాగా మొత్తం అంటే మనం క్లియర్ గా చూస్తూనే ఉన్నాం సోషల్ మీడియా వేదికగా. ఇప్పుడు దీనికి సంబంధించినటువంటి అంశం అంటే అల్లు అర్జున్ ఇందులో A11 గా ప్రకటించడం, తర్వాత ఆయన చిక్కడపల్లి పోలీసులు అరెస్ట్ చేయడం, ఆ తర్వాత అతన్ని గాంధీ హాస్పిటల్ కి వైద్య పరీక్షల నిమిత్తం పంపించడం, అక్కడ నుంచి నాంపల్లి కోర్టుకు తీసుకెళ్ళడం, కోర్టు 14 రోజులు రిమాండ్ విధించడం, ఆ తర్వాత అతన్ని జైలుకి తీసుకెళ్లడం, జైలుకి తీసుకెళ్ళినటువంటి 1 అవర్ లో అతనికి మధ్యంతర బెయిల్ రావటం, బట్ అప్పటికే కోర్టు టైమింగ్స్ అంటే జైలుకి సంబంధించినటువంటి ఆ టైమింగ్స్ దాటి వీళ్ళు బెయిల్ కి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ సబ్మిట్ చేయడం వల్ల కొంచెం లేట్ అయింది కాబట్టి డెఫినెట్ గా నెక్స్ట్ డే మార్నింగ్ 7, 7:30కి అలా పంపిస్తామని జైలుకి సంబంధించినటువంటి సిబ్బంది ఎవరున్నారో వాళ్ళు చెప్పడం. సో దాదాపుగా అల్లు అర్జున్ ఒక 13 గంటలు జైల్లో ఉండడం, ఆ తర్వాత ఆయన తిరిగి ఇంటికి రావటం అండ్ గీతా ఆర్ట్స్ అంటే నేరుగా ఇంటికి వెళ్లకుండా తన ఆఫీస్ అనేటువంటి గీతా ఆర్ట్స్కి వెళ్ళటం, అక్కడ తన్ని పరామర్శించడానికి సెలబ్రిటీలు కూడా ఒక రకమైనటువంటి క్యూ కట్టారు. ఇదంతా కూడా మనం గత కొద్ది రోజులుగా చూస్తూనే ఉన్నాం. తర్వాత ఇదే అంశం పైన తెలంగాణ cm revanth reddy అసెంబ్లీ సాక్షిగా ఈ అంశాన్ని తెర మీదకి తీసుకురావడం జరిగిందనమాట. సో ఆయన అసెంబ్లీలో మాట్లాడినటువంటి అంశం ఒకసారి మనం పరిగణలోకి తీసుకున్నట్టయితే ఆయన మాట్లాడారు. సో దాదాపుగా ఒక తల్లి చనిపోయింది, బిడ్డ దాదాపుగా 20 రోజుల నుంచి హాస్పిటల్లో పడున్నాడు. అండ్ మరోవైపు చిన్న బిడ్డ అంటే కూతురు శ్రీతేజ వాళ్ళ చెల్లి తన అన్నకేమైందో తన తల్లికి ఏమైందో తెలియని పరిస్థితిలో ఆ బిడ్డ ఉంది. సో ఇంత జరుగుతుంటే కూడా సెలబ్రిటీలంతా కూడా పొలోమని అల్లు అర్జున్ని పరామర్శించడానికి వెళ్ళారు తప్పితే ఒక్క సెలబ్రిటీ అయినా కనీసం హాస్పిటల్కి వెళ్ళడం కానీ లేకపోతే ఆ కుటుంబాన్ని పరామర్శించే పని ఎవరైనా చేశారా అనే కోణంలో రేవంత్ రెడ్డి మాట్లాడినటువంటి మాటలు అసెంబ్లీలో మనం చూసాము. సో ఆయన మాట్లాడినటువంటి మాటలను ఒక్కసారి మనం చూసినట్టయితే ఆయనకి ఏమైనా కాలు పోయిందా, కళ్ళు పోయినాయా, కిడ్నీలు పోయాయా, అసలు ఏమైనాయి అని సెలబ్రిటీలు అందరూ కూడా క్యూ కట్టారు అనేది రేవంత్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు. అదే రోజు సాయంత్రం రేవంత్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు తర్వాత Allu Arjun and Allu Arjun father Allu Aravind ఇద్దరు కలిసి కూడా ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. సో ఆ ప్రెస్ మీట్ లో అల్లు అర్జున్ చేసినటువంటి అంటే అల్లు అర్జున్ మాట్లాడినటువంటి మాటలు మనం ఒకసారి చూసినట్టయితే, సో ఇలా కళ్ళు పోయిందా, కాలు పోయిందా, కిడ్నీ పోయిందా అని మాట్లాడడం అనేది నిజంగా నాకు కొంచెం బాధాకరంగా అనిపించింది. ఒక రకంగా క్యారెక్టర్ అసాసినేషన్ చేశారేమో అనిపించింది అనే కోణంలో అల్లు అర్జున్ మాట్లాడినటువంటి మాట తీరు చూసాము. ఇదంతా ఈ ఎపిసోడ్ జరుగుతూనే ఉంది. సో తాజాగా దీనికి సంబంధించి ఏసీపీ విష్ణుమూర్తి కూడా ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. సో ఆ ప్రెస్ మీట్ తర్వాత ఏసీపీ విష్ణుమూర్తి మాట్లాడినటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో అవి సోషల్ మీడియా వేదికగా కొంచెం వైరల్ అవుతున్నాయని చెప్పొచ్చు. సో మీరు హీరోలు అయితే రియల్ లైఫ్ లో హీరోలు తప్పితే రియల్ లైఫ్ లో మీరేం హీరోలు కాదు, మీరేమన్నా తీస్ మార్క్ అనుకుంటున్నారా? సో ఇంకా ఎక్కువ మాట్లాడితే రీల్స్ కట్ చేస్తాను సో అని ఏసీపీ విష్ణుమూర్తి మాట్లాడితే కొంచెం ఘాటుగానే వ్యాఖ్యలు చేయడం జరిగింది. సో ఆయన ఎందుకు ఘాటుగా వ్యాఖ్యలు చేశారు అని అంటే అల్లు అర్జున్ ఫ్యాన్స్ కూడా ఇటు పోలీస్ డిపార్ట్మెంట్ ని కానీ లేకపోతే అటు తెలంగాణ సర్కార్ని కూడా ఒక రకమైనటువంటి ట్రోల్ చేస్తున్నారని, ఒక రకమైనటువంటి కామెంట్స్ అంటే కామెంట్స్ చేస్తున్నారు అనే కోణంలో ఆయన ఈ అంశం పైన స్పందించినటువంటి తీరు మనం చూసాము. సో అప్పుడు అంటే దాదాపుగా అసలు ఈ డిసెంబర్ 4వ తారీఖు అసలు ఆ రోజు నైట్ ఏం జరిగింది ఏంటి అనేది సీసీ ఫుటేజ్ కొన్ని వీడియోలు అయితే బయటకు రావడం జరిగింది. ఒక్కసారి వాటిని మనం కొంచెం క్షుణ్ణంగా పరిశీలించినట్టయితే డిసెంబర్ 4 నైట్ 9:30కి ప్రీమియర్ షో Pushpa2 అనేది ఆర్టీసీ క్రాస్ రోడ్ లో ఉన్నటువంటి సంధ్యా థియేటర్ లో అంటే వేయడానికి సినిమాకి సంబంధించినటువంటి ప్రొడ్యూసర్స్ ప్రీమియర్ షోకి సంబంధించినటువంటి ఒక అంశం అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. సో ఈ అంశం అంటే ఏదైతే Pushpa2 cinema చూడడానికి ఫ్యాన్స్ తో కలిసి చూడడానికి అల్లు అర్జున్ కుటుంబ సమేతంగా అక్కడికి రావడం జరిగింది. సో ఆ వచ్చే క్రమాన్ని ఒక్కసారి మనం పరిశీలించినట్టయితే 9:15కి అంటే మొత్తం 3 కారులలో అల్లు అర్జున్ ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళు థియేటర్కి రావడం జరిగింది. సో మొదటి కారులో అల్లు అర్జున్ కూతురు, ఆయన మామగారు మొదట ఫార్చునర్ కారులో 9:15కి వాళ్ళు ఆర్టీసీ క్రాస్ రోడ్ లో ఉన్నటువంటి సంధ్యా థియేటర్కి రావడం జరిగింది. ఆ తరువాత 9:25కి ఆర్ 9:20 ఆ టైంలో అల్లు అర్జున్ కొడుకు మరొక కారులో అక్కడికి రావడం జరిగింది. సో పిల్లల్ని తీసుకొని మా అల్లు అర్జున్ మామ నేరుగా అప్పర్ బాల్కనీ ఏదైతే పైన ఒక బాల్కనీ వీళ్ళకి సపరేట్ గా అరేంజ్ చేశారో ఆ బాల్కనీకి వెళ్ళడం జరిగింది. సో అల్లు అర్జున్ అక్కడికి వస్తున్నాడు కాబట్టి అల్లు అర్జున్ సిబ్బంది అంటే ఆయన ప్రైవేట్ సిబ్బంది ఎవరైతే ఆయన బౌన్సర్స్ ఉన్నారో దాదాపుగా 40 నుంచి 50 మంది కూడా కంప్లీట్ గా అక్కడ అరేంజ్మెంట్స్ అంటే అల్లు అర్జున్ ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళు థియేటర్కి వస్తున్నారు కాబట్టి అల్లు అర్జున్ తన సొంత సిబ్బందిని అక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దాదాపుగా 40 నుంచి 50 మంది సిబ్బందిని అయితే ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఎందుకంటే Pushpa1 ఎంత పెద్ద సక్సెస్ అయిందో మనం చూసాం కాబట్టి Pushpa2 చూడడానికి దాదాపుగా 3 years పట్టింది ఫ్యాన్స్ అందరికీ కూడా. దట్టు తన అభిమాన హీరోతో సినిమా చూడాలని ప్రతి ఒక్కరు కలలు కంటారు కాబట్టి ఖచ్చితంగా అల్లు అర్జున్ వస్తున్నప్పుడు ఇటు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ అటు థియేటర్ యాజమాన్యం కానీ మరోవైపు ఆయన సొంత సిబ్బంది కూడా ఖచ్చితంగా అక్కడ ఏర్పాట్లు చేసుకోవాల్సి ఉంటుంది కాబట్టి వాళ్ళ ఏర్పాట్లు వాళ్ళు ఉన్నారు. బట్ ఇక్కడ పోలీసులు చెప్తుంది ఏంటంటే అల్లు అర్జున్ థియేటర్కి వస్తున్నాడని మాకైతే చెప్పలేదు, జస్ట్ ఏదో ఒక నామకే వాస్తుగా చెప్పారు కానీ మేము పలానా టైంకి వస్తున్నాము, మాకు ఇంత సిబ్బంది కావాలి, సోకాల్ సోకాల్ అని అల్లు అర్జున్ చెప్పలేదు అని చెప్పేసి పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి వినిపిస్తున్నటువంటి వాదనలు. అండ్ మరోవైపు ఏంటంటే థియేటర్ వాళ్ళు మాట్లాడుతుంది ఏంటంటే ప్రీమియర్ షో అనేది ఖచ్చితంగా అది ప్రొడ్యూసర్స్ కి సంబంధించింది. సో నెక్స్ట్ డే అంటే డిసెంబర్ 5th కి సంబంధించిన ఎపిసోడ్ అంటే దానికి సంబంధించిన ఏదైనా ఉంది అంటే డెఫినెట్ గా మేము బేర్ చేస్తాం దాన్ని. సో డిసెంబర్ 4th premiere show అనేది కంప్లీట్ గా మాకు సంబంధం లేని విషయం, అది ఖచ్చితంగా ప్రొడ్యూసర్స్ కి సంబంధించిన అంశం కాబట్టి ఖచ్చితంగా వాళ్ళే దీనికి సంబంధించినటువంటి అంశాలను వాళ్ళు ఏర్పాటు చేసుకోవాలి, మాకేం సంబంధం అన్నట్టుగా థియేటర్ యాజమాన్యం మాట్లాడినటువంటి తీరు కూడా మనం చూసాం. బట్ అయినప్పటికీ కూడా థియేటర్ యాజమాన్యంలో ఉన్నటువంటి లోయర్ బాల్కనీ మేనేజర్ని కానీ సెక్యూరిటీ మేనేజర్ని కానీ కొంతమంది పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. సో అదంతా కూడా మనం చూసాము. ఇప్పుడు allu arjun తన కూతురు తన కొడుకుని వాళ్ళ మామగారు తీసుకొని నేరుగా 9:30 ఆ టైంకి తన ప్రైవేట్ సిబ్బందితో కలిసి నేరుగా అప్పర్ బాల్కనీలోకి వాళ్ళు వెళ్ళిపోయారు. ఆ తరువాత 9:30 are 9:45కి allu arjun enter అవ్వడం జరిగింది. సో ఇక్కడ allu arjun ఆల్రెడీ థియేటర్కి వస్తున్నాడని అక్కడ ఉన్నటువంటి ప్రైవేట్ సిబ్బందిని చూసి చాలా మంది ఫ్యాన్స్కి అయితే అర్థమైపోయింది. కాబట్టి ఖచ్చితంగా తమ అభిమాన హీరోని చూడడం కోసం allu arjun లోపలికి వస్తున్నటువంటి క్రమంలోనే దాదాపుగా చాలా మంది కూడా ఆయన్ని అడ్డుకునే ప్రయత్నం, అంటే లైక్ ఆయన వచ్చే క్రమంలో ఆయన్ని చూడడం కోసం చాలా మంది అక్కడికి వచ్చారనేది మనకి అక్కడ కొన్ని విజువల్స్ లో అయితే అర్థమవుతుంది. సో ఆయన థియేటర్ లోకి వెళ్ళక ముందు కూడా ఒక రకమైనటువంటి రోడ్ షో చేశారేమో అనేది కొన్ని కొన్ని విజువల్స్ బట్టి అయితే అక్కడ అర్థమవుతుంది. అంటే ఫ్యాన్స్ అంతా కూడా తన కార్ని పోనివ్వకుండా అడ్డుకున్నారు. సో వాళ్ళకి ఒక్కసారి హాయ్ చెప్పేసి వెళ్ళిపోదామని తను కారులోంచి బయటకు వచ్చేసి వెళ్ళిపోయినట్టు అనేది ఒక అంశం అయితే అక్కడ వినిపిస్తూ ఉంది. సో మొత్తానికి allu arjun RTC cross road ఉన్నటువంటి సంధ్యా థియేటర్ కి దాదాపుగా 9:45 అరౌండ్ ఆ టైంలో ఆయన థియేటర్ లోకి ఎంటర్ అవ్వడం జరిగింది. సో తన ప్రైవేట్ సిబ్బందితో కలిసి తాను లోపలికి వెళ్లే ప్రయత్నం అయితే చేశారు. తను అప్పర్ బాల్కనీకి వెళ్తున్న క్రమంలో ఏదైతే ఆ వే ఒకటే ఉంది కాబట్టి ఆ వేలోంచి ఆయన లోపలికి వెళ్తున్నప్పుడు ఒక్కసారిగా ఫ్యాన్స్ అంతా కూడా ఆయన్ని కలిసే ప్రయత్నం కానీ చూసే ప్రయత్నం కానీ చేశారు. సో ఆ టైంలో తనకు తానుగా అంటే సీసీ ఫుటేజ్ లో మనకు అర్థమవుతుంది ఏంటంటే ఏదైతే తను లోపలికి అంటే థియేటర్ లోపలికి ఎంటర్ అయ్యాడో, థియేటర్ సరౌండింగ్ లో కాదు థియేటర్ లోపలికి ఎంటర్ అయ్యాడో అక్కడ ఉన్నటువంటి ఇనప గ్రిల్ కి సంబంధించినటువంటి గేట్ ఏదైతే ఉందో ఆ గేటుని క్లోజ్ చేయండి అన్నట్టుగా తన ప్రైవేట్ సిబ్బందికి చెప్పినట్టుగా ఒక వీడియో అయితే కనిపిస్తుంది. సీసీ ఫుటేజ్ అంటే సంధ్యా థియేటర్ కి సంబంధించినటువంటి సీసీ ఫుటేజ్ లో మనకు అక్కడ కనిపిస్తుంది. ఎప్పుడైతే allu arjun ఆ గేట్ క్లోజ్ చేయమన్నాడో అక్కడ ఉన్నటువంటి ప్రైవేట్ సిబ్బంది మొత్తం అంటే ఇక్కడ చూసుకుంటే allu arjun లోపలికి వెళ్తున్నప్పుడు కూడా ఎక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు పెద్దగా కనిపించలేదు అనేది వినిపిస్తున్నటువంటి వాదన. సో మొత్తానికి ఆ గేట్ క్లోజ్ చేయడంతో సో అప్పర్ బాల్కనీలో ఉన్నటువంటి allu arjun కలిసేందుకు కింద బాల్కనీలో ఉన్న వాళ్ళంతా కూడా వేరే రూట్ లో నుంచి ఒక్కసారిగా దాంట్లోకి ఎంటర్ అవటం, ఒక్కసారిగా పైకి వెళ్ళే ప్రయత్నం అయితే చేశారు. సో ఈ క్రమంలో అక్కడ తోపులాట జరిగింది. సో ఈ తోపులాటలో తండ్రి, కూతురు, తల్లి, కొడుకు వాళ్ళంతా ఫస్ట్ మనకి థియేటర్ లోపలికి ఎంటర్ అవుతున్నప్పుడు ఆ విజువల్స్ అన్ని కూడా మనకి క్లియర్ గా కనిపిస్తూ ఉన్నాయి. బట్ ఎప్పుడైతే ఈ గేట్ క్లోజ్ చేశారో ఈ గేట్ క్లోజ్ చేయడంతోనే వేరే గేట్ నుంచి కూడా ఫ్యాన్స్ అంతా కూడా తమ అభిమాన హీరోతో కలిసి సినిమా చూడాలి అని ఒక అత్యుత్సాహంతో చేసినటువంటి పని అనేది క్లియర్ గా అర్థమవుతుంది. సో ఆ గేట్ నుంచి క్లోజ్ చేయడం, వీళ్ళంతా ఒక్కసారిగా అప్పర్ బాల్కనీకి వెళ్ళే ప్రయత్నం చేశారు. ఆ గ్యాప్ లోనే ఈ తోపులాట జరిగింది. సో ఆ తోపులాటలో ఆ రేవతి భర్త తన కూతురుని తీసుకొని సపరేట్ అయిపోవటము, రేవతి తన కుమారుడు శ్రీతేజ మాత్రం మరోవైపు అవ్వటంతో తల్లి తన కొడుకుని గట్టిగా హోల్డ్ చేసి అలాగే పట్టుకుందనమాట. సో ఎప్పుడైతే తన కొడుకుని అలా హోల్డ్ చేసి పట్టుకుందో ఈ తోపులాట జరిగిపోవటం, ఆవిడ కింద పడిపోవటం, తొక్కిసలాట జరగటం, ఇమ్మీడియట్ గా ఆవిడ అక్కడికక్కడే చనిపోవటం అనేది మనకు అక్కడ కనిపిస్తుంది. సో అప్పటికి కూడా సిఐ రాజు నాయక్ చాలా వరకు కూడా ఆవిడ్ని బ్రతికించే ప్రయత్నం అయితే చేశాడు. సో ఆమెకి ఏదైతే హార్ట్ కి సంబంధించినటువంటి ఆ సిపి ఏదైతే ఉంటుందో అదంతా చేసే ప్రయత్నం ఆయన చేశాడు. కానీ అప్పటికే పోవాల్సిన ప్రాణం అంతా పోయింది. ఇక ఏదైతే తన కొడుకున్నాడో ఆ పిల్లోడిని తన తల్లి గట్టిగా పట్టుకోవడంతోనే అక్కడ నుంచి బయటికి తీసే ప్రయత్నం కూడా కొంచెం కష్టమైంది అనేది చాలా క్లియర్గా అర్థమవుతుంది. సో ఆ టైంలో ఆ పిల్లోడిని కూడా తీసుకెళ్లి పక్కకు తీసుకెళ్లి తనకి గాలి అందించి ఆక్సిజన్ అందించే ప్రయత్నం పోలీసులు చాలా ప్రయత్నం చేసినప్పటికీ కూడా పిల్లోడు అప్పటికే బ్రెయిన్ డెడ్ అయిపోయింది అనేది మనకి అక్కడ శ్రీతేజ బ్రెయిన్ డెడ్ అయిపోయింది అనేది మనకి క్లియర్గా అర్థమవుతుంది. సో ఈ ఎపిసోడ్ అంతా జరుగుతూ ఉంది. సో పోలీసులు వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తూనే ఉన్నారు. అప్పటికి రేవతి చనిపోయింది. ఆ బాబుని సికింద్రాబాద్ లో ఉన్నటువంటి కిమ్స్ హాస్పిటల్కి తరలించారు. సో ఇదంతా చూసినటువంటి ఎవరైతే సిపి కానీ లేకపోతే అక్కడ ఉన్నటువంటి ఏసీపీ కానీ అల్లు అర్జున్ మేనేజర్ సంతోష్ ఎవరైతే ఉన్నారో సంతోష్ ని కలిసి అల్లు అర్జున్ ఇమీడియట్ గా ఇక్కడ నుంచి వెళ్ళిపోమని చెప్పండి, బయట ఆల్రెడీ ఒక మహిళ చనిపోయారు అని వాళ్ళు ఇన్ఫార్మ్ చేస్తే కూడా అక్కడ ఉన్నటువంటి అల్లు అర్జున్ ప్రైవేట్ సిబ్బంది తనను కలిసే ప్రయత్నం కూడా పోలీసు వాళ్ళని చెయ్యనివ్వలేదు అనేది పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి వినిపిస్తున్నటువంటి వాదన. సో ఎట్టకేలకు వీళ్ళంతా కూడా అల్లు అర్జున్ దగ్గరికి వెళ్ళడం జరిగింది. సిపి కానీ లేకపోతే అక్కడ ఉన్నటువంటి ఏసీపీ కానీ అల్లు అర్జున్ వెళ్ళి కలిసి చెప్పారు వాళ్ళు. సో బయట ఒక బాగా ఎక్కువ క్రౌడ్ ఎక్కువైపోయింది, ఆల్రెడీ ఒక మహిళ చనిపోయింది, బాబు పరిస్థితి చాలా దారుణంగా ఉంది, బాబుని కిమ్స్ హాస్పిటల్కి తరలించారు, ఇమీడియట్ గా మీరు ఇక్కడ నుంచి వెళ్ళిపోండి అని అల్లు అర్జున్ కి పోలీసులు చెప్పారని. సో ఆయన అప్పటికి కూడా వినిపించుకోకుండా నేను సినిమా చూసే ఇక్కడ నుంచి వెళ్తాను అని చెప్పి సో చెప్పడంతో కొంచెం పోలీసులు గట్టిగా వార్నింగ్ ఇవ్వడంతో మొత్తానికి పోలీసులు అయితే తీసుకొని వెళ్ళిపోయారనేది ఆ విజువల్స్ లో అయితే మనకి కనిపిస్తూ ఉంది. దాదాపుగా 10:45 ఆ ప్రాంతంలో అల్లు అర్జున్ తిరిగి తాను వెళ్ళిపోయినట్టు అనేది ఒక వీడియో అయితే మనకు అక్కడ కనిపిస్తుంది. బట్ తను లోపలికి వెళ్తున్నప్పుడు మాత్రం పోలీస్ డిపార్ట్మెంట్ కంటే కూడా తన ప్రైవేట్ సిబ్బంది ఎక్కువగా ఉన్నట్టు మనకు ఆ విజువల్స్ లో కనిపిస్తున్నాయి. బట్ బయటకు వచ్చేటప్పుడు మాత్రం పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు అల్లు అర్జున్ తీసుకొస్తున్నది అయితే మనకు అక్కడ స్పష్టంగా అర్థమవుతుంది. సో తన్ని తీసుకొచ్చేసి నేరుగా కారు ఎక్కించేసి తన్ని పంపిస్తుంటే కూడా ఫ్యాన్స్ అంతా కూడా అక్కడ ఈగర్లీ వెయిట్ చేస్తా ఉన్నారు కాబట్టి ఒకసారి మళ్ళీ తన కారులో నుంచి బయటకు వచ్చి ఫ్యాన్స్ అందరికీ కూడా చెయ్యి ఊపే ప్రయత్నం చేశాడు అల్లు అర్జున్. సో ఇంత జరుగుతుంది కదా నువ్వు వెళ్ళిపో అని చెప్పినా కూడా అల్లు అర్జున్ ఒక బాధ్యతారాహిత్యంగా మళ్ళీ కారులో నుంచి బయటకు వచ్చి అలా చేయడం అనేది కరెక్ట్ కాదు అని చెప్పి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్తున్నటువంటి వాదన. ఒక్కసారి అల్లు అర్జున్ సైడ్ వాదన చూసినట్టయితే మొన్న ప్రెస్ మీట్ లో ఆయన మాట్లాడినటువంటి మాటలు చూసినట్టయితే అసలు ఏ ఒక్క పోలీస్ వాళ్ళు కూడా నన్ను కలవలేదు, ఏ ఒక్క పోలీస్ వాళ్ళు కూడా నాకు చెప్పలేదు, నువ్వు వెళ్ళిపో అని ఎవరు నాకు చెప్పలేదు, అసలు మనిషి చనిపోయిన విషయం నాకు ఆ రోజు తెలియదు, నెక్స్ట్ డే కూడా తెలియదు అన్నట్టుగా అల్లు అర్జున్ చేసినటువంటి వ్యాఖ్యలు కూడా మనం చూసాము.
ఇప్పుడు దాని మీదే ఏసీపీ విష్ణుమూర్తి కొంచెం ఫైర్ అయ్యాడని మనకు అర్థమవుతుంది. ఎందుకంటే అక్కడ విజువల్స్ లో స్పష్టంగా మనిషి చనిపోయింది నువ్వు వెళ్ళిపోని పోలీస్ వాళ్ళే తీసుకొచ్చి నేను కారు ఎక్కిస్తే మళ్ళీ నువ్వు బయటకు వచ్చి అందరికీ హాయ్ చెప్పుకుంటూ బాయ్ చెప్పుకుంటూ నువ్వు వెళ్ళడం ఎంతవరకు కరెక్ట్? అండ్ సెకండ్ థింగ్ ఏంటంటే నీకు నెక్స్ట్ డే మార్నింగ్ కాదు అంటే 4వ తారీఖు ఇన్సిడెంట్ జరిగితే 6వ తారీఖు సాయంత్రం allu arjun వీడియో రిలీజ్ చేయడం జరిగింది. అంటే 4వ తారీఖు జరిగిన ఇష్యూ 5వ తారీఖు వరకు నాకు తెలియదు అన్నట్టుగా allu arjun మాట్లాడాడు. సో సోషల్ మీడియా వేదికగా ఎంత రచ్చ అవుతుంది, అప్పటికే విద్యార్థి సంఘాలు చాలా వరకు ధర్నాలు చేస్తూనే ఉన్నారు, మానవ హక్కుల సంఘానికి కూడా కమిషన్ కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. ఇంత జరుగుతున్నా ఇంత చేస్తున్నా కూడా నాకు తెలియదు అనడం ఎంతవరకు కరెక్ట్ అనే కోణంలో ఏసీపీ విష్ణుమూర్తి కూడా ఇప్పుడు కొంచెం ఫైర్ అయ్యారనేది మనకు అక్కడ స్పష్టంగా అర్థమవుతుంది. 6వ తారీఖు ఆయన వీడియో రిలీజ్ చేశారు. సో జరిగిన దానికి నేను చాలా బాధపడుతున్నాను, సో నేను ఆ కుటుంబాన్ని నేను చూసుకుంటాను, సోకాల్ అని ఆయన మాట్లాడినటువంటి తీరు మనం చూసాము. బట్ అది allu arjun సైడ్ నుంచి వినిపిస్తున్నటువంటి వాదన. ఇప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ వాదన అనేది ఇటు రేవంత్ రెడ్డి గారు కానీ, లేకపోతే ఏసీపీ విష్ణుమూర్తి కానీ, సిపి ఆనంద్ కానీ, రాజు నాయక్ ఈ సిఐ రాజు గారు కూడా చెప్పినటువంటి తీరు మనం చూసాము. సో మేము చెప్పాల్సింది మేము చెప్పాము, బట్ allu arjun వినలేదు, కొంచెం బాధ్యతారాహిత్యంగా బిహేవ్ చేశారు అనేది అక్కడ జరుగుతున్నటువంటి ఆ అంశాలు వాళ్ళు వెల్లడించినటువంటి తీరు మనం చూసాం. ఆయన్ని అరెస్ట్ చేయడం, జైలుకి తీసుకెళ్ళడం, ఈ ఎపిసోడ్ అంతా మనకు జరిగింది మనం చూసాం. తాజాగా నిన్న చూసుకుంటే ఓయూజేఏసీ వాళ్ళు నేరుగా allu arjun ఇంటికి వెళ్ళిపోవటం, allu arjun ఇంట్లో ఉన్నటువంటి ఆ పూల కుండీలు ఏవైతే ఉన్నాయో వాటిని అక్కడ పగలగొట్టడం, ఇదంతా కూడా సోషల్ మీడియా వేదికగా ఇది కూడా బయటకు వచ్చింది. అంటే allu arjun వ్యవహరించినటువంటి తీరు పైన ఓయూజేఏసీ వాళ్ళు వారి యొక్క నిరసన నేరుగా వాళ్ళ ఇంటికి వెళ్ళి తెలియజేశారు అనేది ఒక వీడియో అయితే బయటకు వచ్చింది. సో తనకిప్పుడు ఉన్నటువంటి ఈ సినారియోలో తన పిల్లలు తన ఇంట్లో ఉండడం కరెక్ట్ కాదు అని allu arjun ఆ పిల్లల్ని తీసుకొని నేరుగా అంటే ఆ పిల్లల్ని వాళ్ళ బంధువుల ఇంటికి పంపించారు అనేది ఒకటైతే బయటకు వచ్చింది. బట్ ఓయూజేఏసీకి సంబంధించినటువంటి నేతలు వ్యవహరించినటువంటి తీరు పైన ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా ఇటు బీఆర్ఎస్ కి సంబంధించినటువంటి నేతలు కానీ, లేకపోతే సినీ సెలబ్రిటీలు కానీ, రాజకీయ నాయకులు కానీ ప్రతి ఒక్కరు కూడా స్పందిస్తూ ఉన్నారు. రాష్ట్రంలో అరాచక పాలన, శాంతి భద్రతలు లేవు అని చెప్పేసి బీఆర్ఎస్ కి సంబంధించినటువంటి ఎమ్మెల్యే హరీష్ రావు చేసినటువంటి వ్యాఖ్యలు కూడా మనం చూసాము. ఓయూజేఏసీ వాళ్ళు ఎందుకు ఇంత రూడ్ గా బిహేవ్ చేస్తూ ఉన్నారు, ఇప్పుడు జరగాల్సిన దాని విషయంలో అసెంబ్లీలో సీఎం గారు మాట్లాడారు, మరోవైపు ఏసీపీ దీని మీద ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది, ఆయన మాట్లాడినటువంటి తీరు మనం చూసాము. ఎందుకు ఇంత అరాచకంగా శాంతి భద్రతలకి భంగం కలిగేలాగా వీళ్ళు ఎందుకు ఓయూజేఏసీ వాళ్ళు ఇలా బిహేవ్ చేశారు అనేది ఒకటి బయటకు వచ్చింది. సో ఆ విషయంలో రేవంత్ రెడ్డి కూడా స్పందించారు. సో దీనిపైన నేను ఖండిస్తూ ఉన్నాను, ఇమీడియట్ గా అక్కడ జరిగినటువంటి ఇష్యూ మీద ఎవరైతే ఉన్నారో వాళ్ళని అరెస్ట్ చేసేసి లోపల వేయాల్సిందే అనే కోణంలో వాళ్ళు మాట్లాడినటువంటి తీరు కూడా మనం చూసాం. మరి ఓయూజేఏసీకి సంబంధించినటువంటి నేతల్ని కూడా అరెస్ట్ చేశారు, వాళ్ళని కూడా ప్రస్తుతానికి పోలీస్ స్టేషన్ లో ఉంచినటువంటి రిమాండ్ కి పంపించినట్టయితే ఒకటి బయటకు వస్తుంది. బట్ దీని మీద బీఆర్ఎస్ కి సంబంధించినటువంటి నేతలు స్పందించారు అండ్ చాలా మంది సినీ సెలబ్రిటీలు కూడా స్పందించారు. బట్ ఇప్పుడు చాలా మంది ఏంటంటే మరోసారి సినీ సెలబ్రిటీలు స్పందిస్తూ ఉన్నారు. మరి శ్రీతేజస్ విషయంలో మాత్రం ఎవరు ఎందుకు స్పందించలేదు? ఆ రోజు ఎందుకు వెళ్ళి కలవలేదు? వెళ్ళే ప్రయత్నం ఎందుకు చేయలేదు? ఆయన జస్ట్ జైలుకే 13 గంటలు ఉండొచ్చినందుకు మీరు ఎంత సీన్ చేస్తున్నారా అనే కోణంలో కూడా ఇప్పుడు చాలా మంది సోషల్ మీడియా వేదికగా ప్రశ్నిస్తూ ఉన్నారనమాట. అంటే ఓవరాల్ గా చూసుకుంటే ఈ ఎపిసోడ్ మొత్తం కూడా చిన్నదాన్ని, అంటే చిన్నదేం కాదు, ఒక మనిషి ప్రాణం అనేది చాలా పెద్ద ఇష్యూవే. బట్ ఇది ఎందుకు దీన్ని ఇంకా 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 కూడా కాంప్లికేట్ చేస్తూ ఈ అంశాన్ని ఒక రకమైనటువంటి నేషనల్ ఇష్యూగా కూడా తీసుకెళ్లే ఈ విధంగా తయారవుతుందేమో అనే కోణంలో మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఆ రోజు ఆయన్ని మాట్లాడడం జరిగింది, A11 గా ఆయన పెట్టడం జరిగింది, అరెస్ట్ చేయడం జరిగింది, బెయిల్ రావడం జరిగింది, ఎపిసోడ్ అంతా అయిపోతుంది. సరే, దీని మీద రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో మాట్లాడడం జరిగింది. సో దానికి స్పందనగా అల్లు అర్జున్ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. సో ఆయన ఇచ్చాల్సినటువంటి ఎక్స్ప్లెనేషన్ ఆయన ఇచ్చారు. సో దాని తర్వాత ఏసీపీ విష్ణుమూర్తి మాట్లాడాల్సినటువంటి వే ఆయన మాట్లాడడం జరిగింది. బట్ ఓవరాల్ గా ఇప్పుడు ఓయూ జేఏసీ నేతలు అనేది మాత్రం వాళ్ళ ఇంటికి వెళ్ళి చేసినటువంటి అంశం ఏదైతే ఉందో దీనికి ప్రతి ఒక్కరు కూడా ఖండించాల్సిన విషయమే. ఎందుకంటే చట్టం తన పని తాను చేసుకెళ్ళిపోతుంది కాబట్టి ఖచ్చితంగా ఒకవేళ ఈ అంశంలో అల్లు అర్జున్ తప్పే ఉంది అని అంటే మాత్రం ఖచ్చితంగా చట్టం తన పని తాను చేసుకుపోతుంది. కానీ ఇలా శాంతి భద్రతలకు భంగం వాటిల్లేలాగా వాళ్ళ ఇంటి మీదకి వెళ్ళి దాడి అనేది నిజంగా ఇది కొంచెం ఖండించాల్సిన విషయమే. బట్ ఈ అంశం మీద రేవంత్ రెడ్డి గారు కూడా స్పందించినటువంటి తీరు మనం చూసాం. మరి చూద్దాం అసలు ఈ అంశం రానున్న రోజుల్లో ఏ విధంగా ముందుకెళ్తుంది. అండ్ మరోవైపు అల్లు అర్జున్ గారు, అల్లు అరవింద్ కూడా వాళ్ళ ఫ్యాన్స్ అందరినీ కూడా కంట్రోల్లోనే పెడుతున్నారు అనేది మనకు అర్థమవుతుంది. సో ఏది ఏం జరిగినా కానీ సంయమనం పాటించాల్సిందే. సో ఇంత జరిగినా కూడా మీరు ఎవరు కూడా రియాక్ట్ అవ్వద్దు, దీని మీద మళ్ళీ మీరు ప్రతిఘటించే పనులు చర్యలు మాత్రం మీరు అసలు పాల్పడొద్దు. దయచేసి నా మాట వినండి, నేను చెప్పేంత వరకు అంటే లైక్ మీరు సంయమనం పాటించండి, చట్టం తన పని తాను చేసుకెళ్ళిపోతుంది అనే కోణంలో మాట్లాడడం జరిగిందనమాట. చూద్దాం మరి అసలు ఓవరాల్ గా ఈ ఎపిసోడ్ అనేది అంటే లైక్ ఓవరాల్ గా అసలు ఈ అంశం ఏ విధంగా ముందుకెళ్తుంది. సో మనం అందరం చేయాల్సింది ఏదైనా ఉంది అని అంటే ప్రస్తుతం ఇప్పటికే ఆ తల్లి ఎలాగో తిరిగి రాని లోకాలకు వెళ్ళిపోయింది, ఇద్దరు చిన్న పిల్లలకి తల్లి లేకుండా పోయింది. సో మరి ఇప్పుడు తల్లి లేని ఆ చిన్నారి తల్లి తన తల్లి ఎక్కడికి వెళ్ళిందంటే మా అమ్మ ఊరెళ్ళింది అంటది. ఎప్పుడు వస్తుందంటే ఏమో నాకు తెలియదు అంటది. మీ అన్నయ్య ఎక్కడున్నాడంటే హాస్పిటల్లో ఉన్నాడు. ఏమైంది మీ అన్నయ్య కంటే కూడా నాకు తెలియదు అంటది. అంటే ఒక విధంగా ఆ పాప కూడా ఒక రకమైనటువంటి షాక్ లో ఉందేమో అనిపిస్తుంది. ఎందుకంటే అందరూ ఇంటికి ఎందుకు వస్తున్నారో తెలియదు, తన తల్లి ఫోటో అక్కడ ఎందుకు పెట్టారో తెలియదు, ఆ తల్లి ఫోటోకి ఎందుకు దండలేస్తున్నారో తెలియదు, వచ్చిన వాళ్ళంతా కూడా వాళ్ళ నాన్న ఎందుకు పరామర్శిస్తున్నారో కూడా తెలియదు. ఏం జరుగుతుందో తెలియని ఒక అయోమయ స్థితిలో ఆ పాప ఉంది. మరోవైపు దాదాపుగా 20 రోజుల నుంచి కూడా శ్రీతేజ హాస్పిటల్ బెడ్ మీదే ఉన్నాడు, కంప్లీట్ గా బ్రెయిన్ డెడ్ అయింది. కేవలం ఆక్సిజన్ అనేది వెంటిలేటర్ మీద నుంచి తనకి ఇస్తున్నారు. కాబట్టి మనం అందరం కోరుకోవాల్సింది ఒకటే, హాస్పిటల్లో ఉన్నటువంటి శ్రీతేజ క్షేమంగా తన ఇంటికి తిరిగి రావాలని, ఆ బిడ్డకి మంచి భవిష్యత్తు ఉండాలని మనం అందరం కోరుకుందాం.